జాతీయ మరియు రాష్ట్ర న్యాయ సేవాధికారి సంస్థ అమరావతి వారి ఆదేశాల మేరకు మరియు క్యాలెండర్ యాక్టివిటీస్ లో భాగంగా విజ్ఞాన్ లా కాలేజ్ వారి సమన్వయంతో వడ్లమూడిలోని విజ్ఞాన్ యూనివర్సిటీలో నల్సా పథకాలైన పేదరిక నిర్మూలనకు సమర్థవంతమైన అమలు పథకం రెండు వేల పదిహేను మరియు నల్సా అసంఘటిత రంగ కార్మికులకు న్యాయ సేవల పథకం రెండు వేల పదిహేనుపై న్యూ మాడ్యూల్ లీగల్ క్యాంప్ ని జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి బి సాయి కళ్యాణ చక్రవర్తి ఆధ్వర్యంలో జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి సాయి కళ్యాణ చక్రవర్తి మాట్లాడుతూ మాదక ద్రవ్యాల దుర్వినియోగం, ర్యాగింగ్, మోటారు వాహనాల చట్టం మరియు నియమాలు, లాడే యొక్క ప్రాముఖ్యతను మరియు న్యాయ సేవాధికారి సంస్థ ద్వారా ప్రజలకు అందే ప్రయోజనాల గురించి వివరించారు.
ఒక కార్పొరేట్ లాసు లేకపోతే కంపెనీ లాసు లేకపోతే ట్యాక్సేషన్ లాసు తెలిస్తే ఆ లైఫ్ will be settled అన్నది కాకుండా you should have awareness on each and every aspect of law. అంటే అన్ని ఎనాక్ట్స్ మీద ఉండాలి. మెయిన్గా ఏంటంటే కాన్స్టిట్యూషన్. కాన్స్టిట్యూషన్ అన్నది it's a mother document of our country. It's it's అంటే అది ఒక కాన్స్టిట్యూషనల్ లానే కాదు, it is a machine by which laws are made. So అదొక ఇంజన్ లాంటిది, దానికి అనుగుణంగానే చట్టాలు అన్నది మొత్తం మన దేశంలో తయారవ్వాలి. అది ఎనీ యాక్ట్ which is అంటే beyond the scope of the constitution it becomes ultra vires. అది అది చెల్లుబాటులోకి ఉండదు. అది ఎలాగా అంటే సుప్రీంకోర్టు వారు నిర్ణయిస్తారు, హైకోర్టు వారు, సుప్రీంకోర్టు ఎనీ యాక్ట్.
సొంతంగా కానీ చిన్న చిన్న వీధి బళ్ళల్లో పెట్టుకొని చిన్న వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు వీళ్ళందరూ కూడా అసంఘటిత రంగ కార్మికులుగా గుర్తించబడతారు. వీళ్ళందరికీ బెనిఫిట్స్, వీళ్ళకి వచ్చేసే రైట్స్ అంటే సోషల్ సెక్యూరిటీ ఒకటి ఉండాలి, protection, fair wages, working conditions ఇవన్నీ ఉండాలి. సోషల్ సెక్యూరిటీ బెనిఫిట్స్లోకి వచ్చేసి లైఫ్ అండ్ డిజబిలిటీ కవర్ అయ్యేటట్టుగా ఉండటం కోసమని పిఎం జేజేబీవై స్కీమ్ ఒకటి ఉంది, ఇన్సూరెన్స్ వీళ్ళ కోసం. అలాగే పిఎంఎస్బీవై అనే స్కీమ్ కూడా ఒకటి ఉంది. ఈ రెండు కాకుండా హెల్త్ బెనిఫిట్స్ కోసం వచ్చేసి పిఎం ఆయుష్మాన్, ఆయుష్మాన్ భారత్ అని పిఎం జేఏవైఏబి అని ఒక స్కీమ్ ఉంది. పిఎం వైఏవై అనే స్కీమ్ ఆయుష్మాన్ భారత్ అనేది వీళ్ళకి దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ జరుగుతూ ఉంటాయి. అట్లాగే ఓల్డ్ ఏజ్ బెనిఫిట్ ప్రొటెక్షన్ కోసం వచ్చేసి పిఎంఎస్బీవై అని ఉంటుంది, సురక్ష. పిఎం సిమ్ అని ఒకటి ఉంటుంది, శ్రమయోగి మాన్ధన్, ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధన్ అనే ఒక స్కీమ్ ద్వారా వాళ్ళకి డై మంత్లీ మంత్లీ కొంత అమౌంట్ కట్టుకుంటే.
To ensure that justice is not denied to any citizen by reason of economic or other disabilities. To put this constitutional command into practice, the Legal Services Authorities Act was enacted in the year nineteen eighty-seven. This led to the formation of the District Legal Services Authority. Our District Legal Services Authority fulfills the aspiration of Article thirty-nine A by performing three main duties. First one is providing legal aid to appoint lawyers free of cost for the poor and eligible sections in the courts. Second one is organizing Lok Adalats to provide speedy justice to people by resolving cases through conciliation and compromise. Third one is legal awareness programs to educate the public, especially those in rural areas, about laws and their rights. The new module Legal Services Camp being held at Vignan University today is a strong fulfillment of this third duty awareness and empowerment.
Nidhi S K Rehana. In the competition of essay writing, in the competition of painting, P. Varsha, P. Saujanya, Sheikh Naluguvali. Z P H S High School Angalaguduru students.